వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రెండు.
ఇంకా పల్నాడు క్షేత్రం సంబంధించి పరిశీలన చేయాలనే విషయం కూడా చెప్పారు. ఇప్పుడు
ప్రసిద్ధిగాంచిన ఈ చారిత్రాత్మకమైన ఈ గామాలపాడు 11వ శతాబ్దంలో నాయకురాలు నాగమ్మ గారు ప్రతిష్ఠించిన ఈ దేవాలయాన్ని ఈరోజు మరలా పునఃప్రతిష్ఠ చేయడం అనేది శివస్వామి గారి చేతుల మీదుగా పల్నాటి పూర్వ వైభవాన్ని మరలా చాటి చెప్పడం, ఈ దేవాలయాన్ని పల్నాడు చరిత్ర మనకు ఉంది కాబట్టి ఈ చరిత్రలో భాగంగా దేశవ్యాప్తంగా కూడా దీని ప్రతిష్టని తీసుకెళ్లేదానికి కూడా ఈరోజు మనం ఒక సంకల్ప దీక్ష తీసుకున్నాం. పల్నాడు ప్రాంతం అంటే శతాబ్దాల చరిత్ర కలిగిన ప్రాంతం. చాపగోడు సిద్ధాంతాన్ని అమలు చేసి అన్ని కులాల వారిని ఒక చోటకు చేర్చి సహబంతి భోజనాలు పెట్టిన బ్రహ్మనాయుడు గారు, అదేవిధంగా ఈ పల్నాటి పౌరుషాన్ని ఎనుబొమ్మలు చేసే దాంట్లో ఈరోజు వేదిక మీద ఉన్న అందరం ఒక కంకణం కట్టుకున్నామంటే దీనిలో మీరు కూడా అందరూ కూడా భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ఎన్నో చారిత్రాత్మకమైన దేవాలయాలు ఉన్నాయి పల్నాడులో, కానీ వాటికి మనం తీసుకురావాల్సినంత ప్రాచుర్యం తీసుకురాలేకపోతున్నామని కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అటువైపు మొదలు పెడితే మాచర్ల చెన్నకేశవ స్వామి ఆలయం కాడి నుంచి కారంపూడి, అదేవిధంగా మన దగ్గర చూస్తే ఈ దేవాలయం, అదేవిధంగా గురజాల కొత్తకోటేశ్వరమ్మ వారి దేవాలయం, అదేవిధంగా దాచేపల్లి వీరలంకమ్మ స్వామి దేవాలయం, దైద బుగ్గమల్లేశ్వర స్వామి దేవాలయం, భట్రుపాలెం నరసింహస్వామి దేవాలయం, గుత్తికొండ, మోర్జంపాడు బుగ్గమల్లేశ్వర స్వామి దేవాలయం ఎన్నో ఉన్నాయి. కానీ 2016 పుష్కరాలు.
ఈ ప్రాంతానికి సంబంధించి ఒక విశిష్టమైన చరిత్ర ఉంది. ఏ ప్రాంతంలో కూడా, ఆంధ్ర రాష్ట్రంలో కాదు, నాకు తెలిసి భారతదేశంలోనే ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఇంత విశిష్టమైన చరిత్ర ఉండే ప్రదేశాలు ఉంటాయి. 1000 సంవత్సరాల క్రితమే ఒక మహిళని ఒక మంత్రిగా ప్రపంచంలో ఎక్కడా జరగల. ప్రపంచంలో చాలా చోట్ల ఇంకా మహిళని మహిళ ఒక మనిషిగా గుర్తించడమే జరగల. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక మంత్రిగా నియమించి ఆ గౌరవం మహిళ పురుషుడు అనేది ఈక్వల్ అనేది తీసుకొచ్చి చూపించిన ప్రాంతం ఇది. దాంతో పాటుగా మంచికి చెడుకి ఈ రోజుల్లో లాగా ఏదైనా నడుస్తుంది అని కాకుండా ఆ రోజు జరిగింది పల్నాటి యుద్ధం మనందరం చూస్తే అంతర్యుద్ధం అని అనాలి. ఉన్న రాజ్యంలో జరిగిన అంతర్యుద్ధం. అంతర్యుద్ధం జరగడానికి కారణం ఆస్తి కోసం కాదు, లేకపోతే ఇంకోటి భూముల కోసం కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. ఆ రోజు అంతర్యుద్ధం జరిగింది అంటే ముఖ్యమైన కారణం అందరినీ సమానంగా చూడాలనేది ఒకరి తపన, వేరు చేసి చూడాలనేది ఇంకొకరి తపన. దీని రెండింటి మధ్య, రెండు అభిప్రాయాల మధ్య జరిగిన యుద్ధమే అది. దాన్ని 1000 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు, ఇక్కడి వారు ఆ రోజు ఎంతైతే గట్టిగా ఉన్నారో, ఎంతైతే మంచికి చెడుకి వ్యత్యాసం ఎంత గట్టిగా చూపించారో, అదే ఈ రోజు కూడా అదే బాటలో నడుస్తూ ఉన్నారనే దానికి చెప్పడానికి ఎటువంటి సంకోచం కూడా లేదు. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో నేను చూశాను, అందరూ చెప్పారు అదవుతుంది, ఇదవుతుంది, ఇదవుతుంది అని. కానీ ఈ ప్రాంత ప్రజలే ముందుంచున్నారు, చేశారు. చేయటం కూడా కేవలం నరసరావుపేట లేకపోతే ఆంధ్ర కాదు, దేశం మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని 1000 సంవత్సరాల క్రితం ఎలాగైతే చూశారో మొన్న కూడా అంతే చూశారు. వీరు నుంచుంటే గట్టిగా, మంచి వైపు నుంచుంటే గట్టిగా నుంచుంటారు. ఎంత దెబ్బలు తగిలినా, ఎంతమంది తలకాయలు పగిలినా నుంచుంటారు అనేది మొన్న చూపించారు. దానికి మంచికి చెడుకి ఇక్కడ డబ్బుతో కొందామని ఎవరు ప్రయత్నించినా అవ్వదు. మంచికి చెడుకి వ్యత్యాసం గట్టిగా తెలుసు అనేది ఆ రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా అంతే చూపించడం జరిగింది. ఇక ముందు కూడా అంతే ఉంటారనేది ఎందుకంటే ఇప్పటికి కూడా మిగతా అటువైపు వెళ్తాం, గుంటూరుకి అటువైపు గ్రామాలకి వెళ్తే చల్తా ఏదైనా నడుస్తుంది. కానీ ఇటువైపు ఇక్కడ గ్రామాల్లో తిరిగినప్పుడు తప్పు చేస్తే గట్టిగానే గ్రామంకి వెళ్ళినప్పుడు కూర్చున్నప్పుడు గట్టిగానే అడుగుతారు. అడగకుండా అయితే వదలరు.